హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ సంవత్సరము మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది, తిథి యొక్క ప్రారంభము ముగింపు సమయము ఏమిటి, ఏ సమయంలో శివుడిని అభిషేకించాలి, ఉపవాస దీక్ష
దీక్షా సమయము, జాగరణ వలన కలిగే ఫలితము ఏమిటి, మహాశివరాత్రి యొక్క
ప్రత్యేకత ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరు. ప్రతి ఏటా మాఘమాసము కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రిని జరుపుకుంటాం. మహాశివరాత్రి పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ శివాలయాలన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగుతాయి.
సమస్త
ఈ మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేయడం వలన
సుఖము మరియు మోక్షము రెంటిని పొందవచ్చని కోటిరుద్ర సంహితలో వివరించబడింది. ఈ మహాశివరాత్రి రోజునే శక్తి శివుడు కలిసి ప్రయాణించిన రోజుగాను ఈ రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతారు. ఈ సంవత్సరము మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజున వచ్చింది.
చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం రోజున పదకొండు గంటల ఎనిమిది నిమిషములకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషములకు ముగుస్తుంది. ఈ పర్వదినం రోజున శివయ్యను ప్రదోషకాలంలో పూజిస్తారు కాబట్టి ఉదయం పూట తిథిని పరిగణించవలసిన అవసరం లేదు. అయితే ఈ సంవత్సరము ఉదయము పదకొండు గంటల ఎనిమిది గం ఎనిమిది నిమిషముల నుంచి రాత్రి పది గంటల ఐదు నిమిషముల వరకు భద్రకాలం ఉంది. అయితే శివుడి మహాకాలం ప్రకారము భద్రకాలము శివయ్య ఆరాధనపై ఎటువంటి ప్రభావం చూపదు. కాబట్టి ఈ రోజంతా మహాదేవుణ్ణి పూజించవచ్చు. ఇదే రోజున శ్రవణ నక్షత్రం కూడా ఉంది కాబట్టి ఇంకా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఇంకా శివయ్య పూజకు శుభ ముహూర్తాలు వచ్చేసి బ్రహ్మ ముహూర్తము ఫిబ్రవరి ఇరవై ఆరున ఉదయము ఐదు గంటల పదిహేడు నిమిషముల నుంచి ఉదయము ఆరు గంటల ఐదు నిమిషముల వరకు ఉంది. ఇక సాయంకాలము పూజా ముహూర్తము వచ్చేసి మొదటి ప్రహార సాయంత్రము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. రెండవ ప్రహార పూజా సమయము ఫిబ్రవరి ఇరవై ఆరు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల నుంచి రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. మూడవ ప్రహరు ఫిబ్రవరి ఇరవై ఏడు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుంచి మధ్యాహ్నము మూడు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. నాలుగవ ప్రహార పూజా సమయము ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయము మూడు గంటల నలభై నలభై ఐదు నిమిషముల నుంచి ఆరు గంటల యాభై నిమిషముల వరకు ఉంది. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఉపవాసంతో పాటు జాగరణ ఉండడం అనేటువంటిది చాలా ప్రధానమైనది. ఈరోజు ఖచ్చితంగా చేయవలసిన పనులు ఉపవాసము ఉండడము, జాగరణ చేయడం. ఉపవాసం ఉన్నా ఉండకపోయినా జాగరణ చేయడం మాత్రం అతి ప్రధానమైనది. అనారోగ్య సమస్యలు ఉండి వీలు కాని వాళ్ళు తప్ప మిగతా వారందరూ కూడా జాగరణ చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. వీలైతే ఈ రోజున ఒక రాగి చెంబులో నీళ్లు లేదా పాలు తీసుకొని అందులో బియ్యము, పువ్వులు, బిల్వపత్రాలు కలిపి సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం చేయాలి. ఇదేది కుదరని వాళ్ళు చెంబెడు నీళ్లు పోసినా కూడా శివయ్య అనుగ్రహిస్తాడు.
శివాలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లోనే మృత శివలింగాన్ని తయారు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇక ఈ రోజున శివ పురాణాన్ని కానీ, మహామృత్యుంజయ మంత్రాన్ని కానీ, లేదా ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని కానీ పఠించడం వలన మేలు కలుగుతుంది. ఇవేవి చేయకపోయినా ఈ రోజున ఖచ్చితంగా జాగరణ ఉండాలి. ఇలా ఉండడం వలన వారికి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, కుటుంబ సౌఖ్యము, అన్ని కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. గరుడ, స్కంద, పద్మ పురాణము, అగ్ని పురాణాల ప్రకారము ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా కూడా పరమేశ్వరుడి కృపకు పాత్రులవుతారు. ఉపవాసము ఉండాలనుకునేవారు ఫిబ్రవరి ఇరవై ఆరు బ్రహ్మ ముహూర్తం నుండి మొదలుపెట్టి ఫిబ్రవరి ఇరవై ఏడున ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుంచి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు పాటించాలి. అనగా ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుంచి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు ఎప్పుడైనా విరమించవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you.